ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. రేపు మంగళవారం రోజున పసుపు నీళ్ళతో ఇలా చేస్తే చాలండి, ఇరవై నాలుగు గంటల్లో మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి, అప్పులు కూడా తీరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. పసుపు నీళ్ళ గురించి మనందరికీ తెలుసు కదా, పసుపు చాలా చాలా శక్తివంతమైనది. అలాగే కాకుండా పసుపుతో చేసుకునే పరిహారం కూడా మనకు చాలా చక్కగా ఫలిస్తాయని పురాణాల గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపు నీళ్ళ పరిహారం చేయండి, ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు చేకూరుతాయన్నమాట. పసుపు నీళ్ళతో పరిహారం చేయడం వల్ల ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితాన్ని మనం చూడగలుగుతాము. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయగలుగుతారో చూస్తే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే మన మంగళవారం పూట ఇలా పసుపు నీళ్ళ పరిహారం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే పసుపు నీళ్ళ పరిహారం అన్ని విధాలుగా కూడా బాగా ఉపయోగపడుతుందండి. పసుపు మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి తీసేసుకొని ఈజీగా పరిహారం చేసుకోవచ్చు. నీళ్లు నారాయణగా చెప్పబడితే నీళ్లు పంచభూతాలు ఒకటిగా భావిస్తారు. నీళ్లతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయండి. తొందరగా ఏంటంటే ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి మీరు ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి. ఇందులో మనం ఒక రెండు పరిహారాలు చెప్పుకుందాము. రెండు కూడా ఏంటంటే ఒకటి కష్టాన్ని తీర్చేస్తే ఇంకొకటి ఏంటంటే మనం అప్పు తీర్చడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ పరిహారం పసుపు నీళ్ళ పరిహారం మంగళవారం అలానే కాకుండా శనివారాలలో చేసుకుంటే అధికమైన ఫలితం రావడం మనం అధికంగా చూడగలుగుతాం అనమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైన శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది అనమాట. పసుపు వల్ల మనకు చాలా వరకు కూడా ప్రయోజనాలు కలుగుతాయి. పసుపు యాంటీబయాటిక్గా కూడా మనకు భావిస్తారు. పసుపు ఏంటంటే దేవతలకు ఇష్టము. అలాగే పసుపు ఏంటంటే మనము కాళ్ళకు రాసుకుంటాము, అలాగే కాకుండా శరీరానికి పట్టించి స్నానం చేస్తాము, గుమ్మాలకు పసుపు రాస్తాము, ఇదంతా కూడా చేస్తాం కదా. పసుపు చాలా అంటే మంచి పదార్థంగా పరిగణించబడుతుంది. మన శుభకార్యాల్లో కూడా పసుపు లేనిది ఏ శుభకార్యం చేయలేం చేయం కదండి. కాబట్టి పసుపు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అనమాట. పసుపు నీళ్ళైతే ఇంకా ఇరవై నాలుగు గంటల్లోనే కష్టాన్ని తీరుస్తాయండి. ఎలాంటి కష్టం ఉన్నా సరే ఇరవై నాలుగు గంటల్లో ఆ కష్టం అనేది తొలగిపోతుంది అనమాట. అందుకే మంగళవారం కొన్ని నియమాలను ఖచ్చితంగా అనుసరించాలండి. ముఖ్యంగా ఏంటంటే పసుపు నీళ్ళ పరిహారం చేసే కంటే కూడా మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అప్పు తీసుకోకూడదు. అప్పు తీసుకుంటే మన జీవితంలో అప్పు అనేది పెరుగుతుంది. మంగళవారం అంటే ఎర్ర కందిపప్పు ఉంటుంది, దానికి టమాటాల కూర తినొద్దు. మంగళవారం దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం ఏంటంటే అప్పును ఇవ్వాలి కానీ తీసుకోకూడదు అనమాట. మంగళవారం రోజు చేతుకుంటే ఎవరికైనా డబ్బు ఇస్తే మనకు లైఫ్లో ఇచ్చేంత స్టేజ్కి ఎదుగుతాం, కానీ తీసుకుంటే తీసుకున్నంతలోనే మనం పడిపోతాం అనమాట. అందుకే మంగళవారం రోజు ఇలా ఆచరించండి. ఇంకా ఇది చెప్పి పసుపు నీళ్ళ పరిహారం చేసుకుంటే పరిహారం చేసుకుంటే మానవ జీవితం మన కష్టాలు సర్వసాధారణంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి కాబట్టి ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. కష్టాలు అధికంగా ఉన్నప్పుడు మనం చాలా బాధపడతామండి. ఏం చేయాలో అర్థం కాదు. కష్టాలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయో తెలియదు. ఈ కష్టాలు పోవాలంటే ఏం చేయాలన్నట్టుగా మనము ఇంకా ఆలోచించుకుంటూ పోతాం కదా. అలాంటి కష్టాలు పోవాలంటే మంగళవారం రోజున సమయం సందర్భం అంటూ ఏం లేదు, ఒంటి స్నానం చేసుకొని పరిహారం చేసుకోండి. మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదండి. ఈజీగా ఏంటంటే మంగళవారం అండి ఈజీగా చేసుకునే పరిహారం అనమాట. అందుకే గాజు గ్లాసును మాత్రమే వాడాలి. గాజు కూడా ఏంటంటే కొంచెం చెప్పాలంటే చెడు తీసేసుకునే శక్తి ఉంటుంది. గాజు కూడా ఏంటంటే మనకు అన్ని విధాలు కూడా బాగా ఉపయోగపడేలాగా చేస్తుంది అనమాట. అందుకే గాజు గ్లాసు తప్పకుండా తీసుకోండి. మీ అంటే మీ దగ్గర ఒకవేళ గాజు గ్లాస్ లేదనుకోండి, మీరు స్టీల్ గ్లాస్తో చేస్తే పరిహారం అయితే రాదు. కాబట్టి శాస్త్రాలు ఏంటంటే గాజు గ్లాస్ తీసేసుకొని పరిహారం చేసుకుంటే కష్టం ఎటువంటిదైనా సరే అదేంటంటే చేసే పరిహారం మన పడవసలపై మన కష్టానికి తగ్గట్టు ఫలితం అయితే లభిస్తుంది. ఫలితం అనేది ఏంటంటే భగవంతుడు చూపించాడు, దారి చూపిస్తాడు, కానీ నేర్చుకోవడం వల్ల కష్టం పోతుందన్నమాట. ఆ కష్టం నుంచి మనం బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మీ కష్టాల నుంచి బయటపడాలన్నా అనేక కాకుండా విపరీతమైన కష్టాల నుంచి కావచ్చు, సమస్యలు కావచ్చు, వాటి నుంచి మీరు బయటకు రావాలంటే ఖచ్చితంగా మీకైతే పరిహారం చేసుకోండి. అలాగే మన ఇంట్లో ఉండే పసుపు వాడుకోవాలి. దీనికోసం మనం ప్రత్యేకించి ఏ పసుపు తెచ్చుకోకండి. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకోటి గుర్తుపెట్టుకోండి, పరిహారం ఏంటంటే సమయం సందర్భం ఏం లేదు కాబట్టి ఎప్పుడైనా ఆచరించవచ్చు అనమాట. గాజు గ్లాస్ తీసుకొని మీరు ఏంటంటే ముందుగా అందులో నీళ్ళు పోయండి. నిండుగా నీళ్ళు పోయకూడదు. నిండుగా నీళ్ళు పోస్తే మనం పరిహారం చేసుకుంటప్పుడు అది కింద ఒలిగిపోతుంటాయి కాబట్టి చేసిందంతా వృధా అయిపోతుంది అనమాట. కాబట్టి నీళ్ళను నిండుగా తీసుకోకండి. ఏదైనా కష్టం ఉంటే అది పోవాలి, ఆ కష్టం పోవాలని చెప్పేసి మనకు అలాగే పట్టి పీడిస్తుంది అని చెప్పి ఆ కష్టమే మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అన్నట్టుగా బాధపడతారు కొంతమంది. ఏంటంటే ధన కష్టము, ధనానికి సంబంధించిన కష్టాలు వస్తాయి. కొంతమందికి ఏంటంటే ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక వాటి ద్వారా కష్టాలు వస్తాయి. నష్టాలను కష్టాలను ఎదుర్కొంటుంటారు కదా. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే రేపు మంగళవారం పూట ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే గాజు గ్లాస్ తీసుకొని అందులో కొంచెం నీళ్లు తీసుకొని పసుపు పోయండి. ముందుగా అర స్పూన్ అంత పసుపు పోయండి. ఆ పసుపు ఏంటంటే నీళ్ళు పసుపు పసుపుగా ఉండాలండి. అలా పోసిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక రెండు స్పూన్ ఏంటంటే ఇలా కల్లుప్పు పోసేయండి. ఆ తర్వాత చిటికెడు కుంకుమ వేయండి. వేసిన తర్వాత చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీకు ఏ కష్టం వస్తుంది, ఏ కష్టం ద్వారా మీరు సఫర్ అవుతున్నారో ఆ కష్టం ద్వారా మీరు నీళ్ళకి చెప్పండి. నీళ్ళ అయస్కాంతం లాక్కుంటాయి. పసుపు కూడా చాలా శక్తివంతమైంది కాబట్టి తొందరగా ఏంటంటే చెడుని తీసేసుకుంటుంది, చెడు అనేది మన దగ్గర రాకుండా చేస్తుంది. అలానే కాకుండా మన కష్టం అనేది తీర్చేలాగా చేయడానికి ఈ నీళ్ళు, అలాగే రాళ్ళ ఉప్పు, ఆవాలు, కుంకుమ ఇదంతా కూడా మనకు ఉపయోగపడుతుంది అనమాట. చేతిలో పట్టుకొని మన సంకల్పం చెప్పుకుంటే ఏమవుతుందంటే కనుక వెంటనే కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఆ కష్టం ఏంటంటే తొలగిపోయినట్టు అనిపిస్తుంది. ఆ కష్టం నుంచి మనకు వచ్చే కొంచెం కొంచెం బాధ ఉంటుంది కదా, అదంతా కూడా మన నుంచి దూరం అయిపోయినట్టుగా మనకు అనిపిస్తుంది అనమాట. అందుకే మంగళవారం పూట ఏంటంటే చేయండి. ఎవరైనా చేసుకోవచ్చండి, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా చేసినా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఆ ఫలితాలు మనం మన కళ్ళతో చూడాలని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి మంగళవారం పూట చేయండి. ఎటువంటి కష్టం ఉన్నా సరే దాన్ని తొలగించుకోండి. ఇటు పిల్లల పరంగా కావచ్చు, భర్త పరంగా కావచ్చు, ఇంట్లో సమస్యల పరంగా కావచ్చు, అనారోగ్య సమస్యల పరంగా ఏంటంటే పసుపు నీళ్ళ పరిహారం అనేది చాలా చాలా శ్రేయస్కరం అండి. ఇంట్లో పసుపు చల్లి పసుపు నీళ్ళు చల్లినప్పుడు కూడా ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది అనమాట. అంతటి శక్తి పసుపుకు మాత్రమే ఉంటుంది కాబట్టి పసుపు నీళ్ళతో ఈ విధంగా పరిహారాలు కూడా మనం చక్కగా పనిచేస్తాయండి. ఇలా చాలా వరకు కూడా మీ కష్టాలను బాధలను తొలగించుకోవడానికి పరిహారం అనుకూలిస్తాయి కాబట్టి చేసేసి ఇంకేంటంటే కనుక నీళ్ళని చేతిలో పట్టుకుంటారు కదా, సంకల్పం చెప్పుకున్న తర్వాత వాటి తీసుకెళ్ళి తొక్కని ప్రదేశంలో పెట్టండి. అందరు తొక్కేలా పోయకండి. ఎవరు తొక్కని ప్రదేశంలో పోసేసి ఆ గ్లాసుని కడిగేసి ఇంట్లోకి తెచ్చిపెట్టుకోండి. గమ్మునైపోండి. ఇలా చేసుకున్నట్టు ఎవరు చెప్పకండి. ఇలా చేస్తున్నట్టు కూడా ఎవరికి చెప్పకండి. మీ అంతలో మీరు దాచుకొని చేసుకోండి. మంచి రిజల్ట్ చూస్తారు. కష్టం ఎలాంటిదైనా సరే ఇంకా కరిగిపోతుందన్నమాట. కష్టం అనేది మీ దగ్గరికి రానివ్వకుండా అడ్డుకునే శక్తి పసుపుకుంటుందన్నమాట. పసుపు ఎప్పుడు కూడా శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు చాలా పవిత్రమైనది. పసుపు వల్ల మనకు చాలా లాభాలు కలుగుతాయి. పసుపు ద్వారా ఏంటంటే మన కష్టం అనేది తీరిపోతుంది. పసుపుతో పరిహారం చేసుకుంటే తప్పకుండా మేలు చేకూరుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది అనమాట. పసుపు వల్ల ఏంటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి పసుపు పరిహారం మంగళవారం పూట ఆచరించడం చాలా మంచి శుభ ఫలితాలను కూడా తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు. అందుకే ఎవరికి చెప్పకుండా మంగళవారం పూట కూడా ఈ పసుపు పరిహారం చేసుకొని ఫలితం పొందండి. మీకున్న ఇబ్బంది అంతా కూడా తీసేసుకోండి. ఎలాంటి ఇబ్బంది అయినా సరే చిట్కా వేసేంత లోపే వెళ్ళిపోతుంది అనమాట. ఇంటి ఇరవై నాలుగు గంటల్లో మీకు ఫలితం అనేది లభిస్తుంది. కష్టం మీ నుంచి దూరం అయిపోతుంది. ఎలాంటి కష్టం అయినా సరే, ఆ కష్టం ఈ కష్టం అని కాకుండా ఏ కష్టమైనా సరే అన్నీ పోతాయి. ఇంకొక పరిహారం ఏంటంటే అప్పులు తీసుకునే పరిహారం. ఆ పరిహారం బయటపడడం కోసం ఇలా చేసుకోండి. మీరు అప్పు చేయకుండా ఉండడానికి ఈ పరిహారం చేసుకోండి. సంపాదించి సరిపోకనో లేకపోతే అవసరం లేదంటే అప్పు చేస్తుంటాం కదా, చేసేటప్పుడు చాలా ఆనందంగా అప్పు చేస్తాం. తీర్చుకుందాంలే, ఇది అందు కదా, ఇది అమ్మేద్దాం, అదే మమ్మీ ఏంటంటే మనకు చేసేటప్పుడు అప్పు బాగానే చేస్తాము. చేసిన తర్వాత తీర్చుకోవడానికి ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటాము, ఎంతో బాధపడిపోతుంటాం కదా, అంత కష్టం అనేది వస్తుందన్నమాట. ఏది అమ్మినా కానీ అప్పు తీరది, వడ్డీల మీద వడ్డీ పెరిగి చాలా ఇబ్బంది కలుగుతుంటుంది కదా. అలాంటి వాళ్ళు మంగళవారం పూట ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అప్పు అనేది తొలగిపోతుందండి. మన నియమాలను ఆచరించాలండి. మనం చెప్పాం కదా, ఇంట్లో ఎర్ర టమాటాల కూర ఏమవుతుందంటే అప్పు పెరుగుతుంది. అలాగే అప్పు ఎర్ర కందిపప్పు వండుకోవడం వల్ల మంగళవారం అప్పు పెరుగుతుంది కానీ ఎప్పుడు తగ్గదండి. ఈ మాట బండ గుర్తు పెట్టుకోండి. అప్పు ఉండే వాళ్ళు ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. అంటే ప్రయాణాలంటే మనకి ఇక తప్పదు అనుకున్నప్పుడు చేస్తే కాదు, కాకపోతే తప్పదండి. మళ్ళీ ప్రయాణాలు అయితే చేయకండి. ఎవరి చేతి నుండి కూడా అప్పు తీసుకోకండి. కొంతమంది ఏంటంటే ఆ వీటి ద్వారా ఏం జరుగుతుందని చెప్పి అప్పు తీసుకుంటారు, అలా తీసుకోకండి. ఇంకా అనంతరం వచ్చేసి మీరేంటంటే ముఖ్యంగా పరిహారం కోసం ఎర్రపప్పు వాడుకోవచ్చు, కానీ ఎర్రపప్పును మాత్రం వండకూడదు, తినకూడదు. అనంతరం వచ్చేసి ఒక స్పూన్ అంత ఎర్రపప్పు తీసుకోండి, ఒక స్పూన్ అంత పసుపు తీసుకోండి. పసుపు ఎర్రకప్పు రెండు మనం అప్పు తీసుకోవడం చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఇది బెస్ట్ రిజల్ట్ తెచ్చిపెడుతుంది అనమాట. ఇది చాలామంది కూడా చేసేసి ఫలితాలు పొందిన పరిహారమే. కానీ ఇదేంటంటే మనం చెప్పాలంటే నమ్మకంతో చేయాలండి. నమ్మకంతో చేస్తే ఒక ఒక వారం చేస్తే ఎంతో కొంత ఫలితం వచ్చిందనుకోండి. రెండో వారం చేయండి. మంగళవారం చేసుకునే పరిహారం అనమాట. మంగళవారం పూట ఏంటంటే ఈ విధంగా ఈ పరిహారం చేసుకొని మీకున్న అప్పంతా తొలగించుకోండి.
అందరిలాగా ఏంటంటే ఒక్కొక్క స్టేజ్కి ఎదగండి. అలాగే మీ మీ పరిహారం చేసుకోవడం వల్ల ఒక వస్తువు ఉందనుకోండి, అది అమ్ముడుపోవడం కానీ, ఆ వాహనం వల్ల మనకు మనకు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి డబ్బును ఆకర్షించడం కానీ జరుగుతుందండి. దైవ అనుగ్రహం కలగడం కానీ ఇదంతా జరుగుతాయి అన్నమాట. ఇంకా అలానే ఇంకోటి ఏంటంటే మనకు ఎవరైనా సరే డబ్బు ఇవ్వాలి, ఎక్కడుతున్నారు ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్న డబ్బు అవసరం రావట్లేదు అని చెప్పి బాధపడతాం కదా. రావాల్సిన డబ్బు రావట్లేదు, అప్పు తీరటం లేదు, అప్పు అసలు డబ్బు దొరకటం లేదు, ఏం చేయాలని చెప్పి అర్థం కాని సిచ్యువేషన్లో ఉండిపోతాం కదండి కొన్నిసార్లు. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుంది అనమాట. అందుకే ఒక స్పూన్ అంత ఎర్రపప్పు తీసుకోండి. ఎర్రపప్పు ఏంటంటే మనకు ముఖ్యంగా అప్పు తీర్చడానికి, కొన్ని పరిహారాల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఎర్రపప్పు తీసుకొని ఒక స్పూను పసుపు తీసుకుంటాం కదా. పసుపు గురించి మనం ఇందాక చెప్పుకున్నాం కదండి. ఎర్రపప్పు ఏంటంటే గ్రహాల అంకితం చేయబడుతుంది, గ్రహస్థితిని మెరుగుపరుస్తుంది, గ్రహాల మార్పును చేర్ప చేర్పులు చేయడానికి ఎర్రపప్పు అనేది ఉపయోగపడుతుంది. ఎర్రపప్పు వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి, లాభాలు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. దేనికోసం అయితే ఎర్రపప్పు తీసుకొని పరిహారం చేసుకుంటామో దానికోసం అయితే ఈ పప్పు అనేది ఏంటంటే మనకు ఫలితాలను ఇస్తుంది అనమాట. అందుకే మీరు ఒక ఆకు తీసుకోండి, ఆ ఆకునైనా తీసుకోవచ్చు, రావి ఆకు, మర్రి ఆకు, తమ్ములపాకు ఏవి దొరికితే ఆకు తీసుకోండి. తీసుకొని దానిపైన ఒక స్పూన్ మీరు ఎర్రపప్పు ఒక పసుపు పోసేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. మీ అప్పు తీరాలి, అప్పుల నుంచి బయటపడాలని, అప్పు ఇచ్చి స్టేజ్కి ఎదగాలని, రావాల్సిన డబ్బు రావాలని, అప్పు అనేది మీ జీవితంలో ఉండకుండా అప్పు మొత్తం తీరిపోయి సుఖ సంతోషాలతో ఉండాలని సంకల్పం చెప్పుకొని మీరు ఆకు మీద పెట్టుకుంటారు కదా, ఆ సేపు పూజ గదిలో పెట్టుకొని అలా పెట్టేసిన తర్వాత ఒక అర్ధ అర్ధగంట వదిలేయండి. అర్ధగంట వదిలేసిన తర్వాత మర్రి చెట్టు దగ్గర కానీ లేదంటే రావి చెట్టు దగ్గర కానీ పెట్టేసి రండి. ఆ పప్పునంతా కూడా కింద పోయకండి, కింద పోయకుండా తీసుకొని వెళ్ళండి. వెళ్ళపోసి అక్కడ పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఖచ్చితంగా మీకైతే మార్పు ఉంటుందండి. మనకు మర్రి చెట్టు ఊడలు సాక్షాత్ ఆ పరమేశ్వరుడే నివసిస్తాడు. అలాగే కాకుండా రావి చెట్టు శ్రీ మహా విష్ణు శివుడు ఉంటాడు. కాబట్టి దేవతా వృక్షాలకు సంబంధించిన వృక్షాల దగ్గర మనం పెట్టాం కాబట్టి దైవానుగ్రహం కలుగుతుంది, మంచి జరుగుతుంది, అప్పులు తీరుతాయి. అలాగే ఏదో ఒక రూపంలో భగవంతుడే మనకు అప్పు తీరుస్తాడు, అన్ని విధాలా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాడు. కాబట్టి పరిహారం అనేది ఆచరించండి. అలా పెట్టి తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి, మీ సుడి తీరుతుంది. ఖచ్చితంగా అప్పు ఏదో ఒక రూపంలో దగ్గర ధనం కూడా వచ్చి మీ అప్పు తీరుతుంది. మీకేం.